జీఎస్టీ పన్నులు ఎగవేసేందుకు కొంతమంది కేటుగాళ్లు అమాయకులను ఆసరాగా చేసుకుని సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. ఒక సాధారణ దినసరి కూలీకి 22 లక్షల రూపాయల జీఎస్టీ పన్నుల బాకీ కట్టాలి అంటూ విజయవాడ జీఎస్టీ ఏసీపీ కార్యాలయం నుండి నోటీసులు పంపించిన వైనం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధితుడు చెప్పిన వివరాల ప్రకారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండల కేంద్రానికి చెందినటువంటి జానపాటి వెంకటేశ్వర్లు రోజు కూలి చేసుకుని జీవనం సాగిస్తున్నాడు. ఈ నెల 7వ తారీఖున అతనికి జీఎస్టీ కార్యాలయం అసిస్టెంట్ కమిషనర్ విజయవాడ పేరుతో ఒక నోటీస్ రావడం జరిగిందని, నోటీసులో మీరు భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అనే సంస్థ ద్వారా జరిపిన వ్యాపార లావాదేవీలకు సంబంధించి జీఎస్టీ బిల్లు 22,86,000 రూపాయలు చెల్లించాలని నోటీసు రావడంతో సదరు వ్యక్తి కంగుతిన్నాడు. రోజు కూలి పనులు చేసుకుని జీవనం సాగిస్తున్న నేను వ్యాపారం చేయడం ఏమిటా అని ఆశ్చర్యపోయాడు. అంతేకాకుండా జీఎస్టీ కార్యాలయం నుండి ప్రతిరోజు ఫోన్లు చేసి డబ్బులు చెల్లించాలని అడగడంతో అతను విజయవాడ వెళ్లి భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్లో ఉన్న అడ్రస్ ఆరా తీయగా అక్కడ ఎటువంటి కార్యాలయం లేదని తెలిసింది. చదువురాని అమాయకులైనటువంటి మాలాంటి వాళ్ళు ఆధార్ కార్డులు సంపాదించి పాన్ కార్డులు తయారు చేపించి మా పేర్లతో వ్యాపారాలు చేస్తూ ప్రభుత్వానికి జీఎస్టీ పన్నులు ఎగ్గొడుతున్నటువంటి సైబర్ నేరగాళ్ల బారి మమ్మల్ని రక్షించాలని సదరు బాధితులు కోరుతున్నారు.
నా మిత్రుడైనటువంటి జానపాటి వెంకటేష్ ఇంటి పక్కన అన్న ఒక నోటీస్ తీసుకొచ్చి నాకు ఇచ్చిండు. ఈ నోటీస్ సారాంశం ఏందయ్యా అంటే, ఈ notice Vijayawada GST assistant commissioner office నుంచి మా అన్న ఇంటికి అడ్రస్కి వచ్చింది. ఈ నోటీసులో ఏముందనంటే, 2022-23 సంవత్సరానికి భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అనే ఒక సంస్థ ఈయన పేరు మీద ఆధార్ కార్డు, పాన్ కార్డు సంపాదించి GST number ఈయన పేరు మీద తీసి సంస్థను ప్రారంభించి ప్రభుత్వానికి 22 లక్షలు ట్యాక్స్ ఎగ్గొట్టారు. నాకు ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, ఒక రోజు పూట గడితే భార్యగా భర్త ఇద్దరు కలిసి కూలికి వెళ్తే తప్ప ఇంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పూట గడవని ఈ పరిస్థితుల్లో 22 లక్షల రూపాయలు ట్యాక్స్ చేసే వ్యాపారం ఆయన ఏం చేయగలుగుతారు? సైబర్ నేరాలు పెరుగుతున్నాయి. ఎక్కువ మంది సైబర్ నేరాల వల్ల పడి బాధితులు ఇళ్ళనే ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో పూట గడవని ఒక కూలి, దినసరి కూలి 22 లక్షల రూపాయలు ట్యాక్స్ చేసేంత వ్యాపారం ఎందుకు చేస్తుండో ఆయనకే తెలియని పరిస్థితుల్లో ఇవాళ ఉన్నది. దయచేసి మీడియా ద్వారా మేము ఇతనికి బాధను ఏం చెప్తున్నాం అంటే, భవిష్యత్తులో ఎక్కడైనా ఇట్లాంటి సంఘటనలు జరగకోకుండా చేసి ఈయనకు న్యాయం చేయాలని మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
10 టీవీలో ఐ న్యూస్లో ఆలయ.
నా పేరు జానపాటి వెంకటేశ్వర్లు. మా చండ్రుగొండ గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాది. ఈ నోటీసు మాకు విజయవాడ నుంచి కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్ గారి దగ్గర నుంచి మాకు వచ్చిందట. అయితే ఇది ఏం నోటీస్ అనేది మనకి నాకు చదువు రాదు. ఏ నోటీస్ అనేది తీసుకుపోయి చదువు వచ్చిన అబ్బాయితో చదివిస్తే ఇది ఏదో వ్యాపారం చేసినట్టు వచ్చింది. ఈ వ్యాపారం ఏంటి ఏందనేది మనకి తెలియక ఇది పక్కన పెట్టేసాను. పక్కన పెట్టి పనికి వెళ్తా ఉంటే ఆ పోలీస్ కమిషనర్ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, బాబు నీకు నోటీస్ పంపించినా, నువ్వు వ్యాపారం చేసినావు అంటే, నేను వ్యాపారం చేయడం ఏంటి మేడం అది అని చెప్పి మాట్లాడిన తర్వాత వాడికి విజయవాడ రమ్మన్నారు, కంప్లైంట్ పెట్టుకోమన్నారు. కంప్లైంట్ పెట్టుకుంటే కంప్లైంట్ ఏ రకంగా పెట్టాలి, ఎట్లా పెట్టాలి అనేది మనకి తెలియక ఇన్ని రోజులు మెలకొని ఉన్నాం.